Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా 3-4 జిల్లాల్లో ఎన్నికల తరువాత హింస చెలరేగుతోంది. అధికార పార్టీకి సంబంధించిన సానుభూతి పరులపైన tdp నేతలు, tdp కి సంబంధించిన వాళ్ళపైన అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు దాడులు ప్రతి దాడులు చేసుకుంటూ ఉన్నారు. 2 రోజులు గడుస్తున్నప్పటికీ ఇంకా ఆంధ్రప్రదేశ్లో టెన్షన్ వాతావరణం కనపడుతోంది. సో ఒకరింటిపై మరొకరు దాడులు చేసుకుంటున్న ఘటనలు కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయి. నాయకులపైన దాడులు చేసుకుంటున్న ఘటనలు కనపడుతున్నాయి, హత్యాయత్నాలు కనపడుతున్నాయి, బెదిరింపులు కనపడుతున్నాయి, గ్రామాలు ఖాళీ చేసి వెళ్ళిపోవడాలు కనపడుతున్నాయి. ఇదంతా కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. అయితే ఈ స్థాయిలో జరుగుతున్న హింస పట్ల తెలుగుదేశం పార్టీ 2 రకాలుగా స్పందిస్తుంది. ఒకటి, సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ చేస్తున్న క్యాంపెయిన్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్న మాటలు, తెలుగుదేశం పార్టీ రాస్తున్న రాతలు చూస్తే ఇప్పుడు జరుగుతుంది ఒక హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తున్నట్టుగా చెప్తోంది తెలుగుదేశం పార్టీ. 5 ఏళ్ళు ఆపారు, ఇంకా ఆపలేరు, మేమేంటో చూపిస్తున్నాం చూడండి అంటూ. సో దాడులు చేయడాన్ని ఒక గొప్పగా ప్రొజెక్ట్ చేస్తోంది. మేము అప్పుడు మీరు దాడి చేశారు, ఇప్పుడు మేము చేస్తున్నాం చూడండి అంటూ దానికి ఆ స్థాయిలో ఎలివేషన్ ఇస్తూ వస్తుంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా. వేరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రధానమైన మీడియా మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతో దాడులు చేస్తోంది అని చెప్తుంది. ఓటమి భయంతో ఈ తరహా దాడులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాల్పడుతోంది అని చెప్తోంది. బట్ ఎక్కడా కూడా ఇటు తెలుగుదేశం పార్టీ ప్రధానమైన మీడియా కావచ్చు, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఆ పర్టికులర్ జిల్లాల్లో పోలీసులు కారణంగానే దాడులు జరుగుతున్నాయని ఎక్కడ మాట్లాడట్లా, పోలీస్ వ్యవస్థ ఫెయిల్ అయింది అని ఎక్కడ మాట్లాడట్లా, డీజీపీ ఫెయిల్ అయ్యాడని ఎక్కడ మాట్లాడట్లా, సిఎస్ ఏం చేస్తున్నాడో అని ఎక్కడ మాట్లాడట్లా. ఈ పర్టికులర్ ప్రాంతాల్లో అధికారులను మార్చినప్పటికీ హింస జరగడం వెనుక కారణం ఏంటో చెప్పే ప్రయత్నం చేయకుండా అధికార పార్టీ ఓటమి భయంతో దాడులు చేస్తుందని చెప్తుంది. అధికార పార్టీ దాడులు ప్రతిపక్షంపై చేస్తుంది అని తెలుగుదేశం పార్టీ ప్రధాన మీడియా చెప్తుంది. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఏం చెప్తుంది? ప్రతిపక్షానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే అధికార పార్టీకి సంబంధించిన నాయకులను ఉరికిచ్చి కొడుతున్నారు, వెంటబడుతున్నారు, తరుముతున్నారు అని చెప్తున్నారు. ఈ రెండు కాంట్రడిక్షన్ ఉన్నాయి. దీంతో పాటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పార్టీ విధానం ఏంటో అర్థం కాని పరిస్థితి. తెలుగుదేశం పార్టీగా తమ పార్టీ కార్యకర్తలపైన దాడులు జరుగుతుంటే, తమ నాయకులపైన దాడులు జరుగుతుంటే, తమ నాయకులపైన హత్యాయత్నాలు జరుగుతుంటే ఎందుకు కనీసం డీజీపీని కలిసి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి, శాంతి భద్రతలు కాపాడండి అని ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వలేకపోతుంది? అది ప్రైమరీ కదా. కనీసం డీజీపీకి ఫోన్ చేసి అసలు ఏం జరుగుతుంది ఏంటో మాట్లాడే ప్రయత్నం కూడా తెలుగుదేశం పార్టీ అధినేత వైపు నుంచి ఎందుకు జరగట్లేదు? శాంతి భద్రతల్ని కాపాడండి అని అడిగే ప్రయత్నం కూడా ఎందుకు చేయట్లేదు? తెలుగుదేశం పార్టీ డీజీపీని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం కూడా ఎందుకు చేయట్లేదు? వేరే అధికార పార్టీ వెళ్ళి డీజీపీని కలిసి ఈ దాడులను ఆపండి, పోలీసుల పైన కంప్లైంట్స్, సో ఒక యాక్టివిటీ చేస్తున్నారు వాళ్ళు. దాడులు జరుగుతుంది నిజం, అక్కడ ఆస్తుల నష్టం నిజం, దాన్ని ఆపండి అంటూ అధికార పార్టీ రిప్రజెంట్ చేస్తుంది, డీజీపీని కలుస్తోంది. బట్ మేము బాధితులు అని చెప్పుకుంటున్న తెలుగుదేశం పార్టీ ఓ పక్క, మేమే కొడుతున్నామని చెప్తున్న తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క. సే రెండిట్లో ఏదో ఒకటి నిజం అవుతుంది.
మీరే కొడుతున్నప్పుడు మీరు బాధితులుగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు బాధితులుగా ఉన్నప్పుడు కనీసం పోలీసు వ్యవస్థ దగ్గర పోయి ఎందుకు ఇలా జరుగుతోంది, దీన్ని ఆపండి, దీనికి ప్రజల్ని కాపాడండి, ప్రజల ప్రాణాలు కాపాడండి, వాళ్ళ ఆస్తులు కాపాడండి అని కనీసం రిప్రజెంట్ చేయాలి. అది చేయట్లేదు. సో తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు చేయకపోవడం వెనక రీజన్ ఏంటి అనేది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. తెలుగుదేశం పార్టీ ఈ తరహా దాడులు కావాలని కోరుకుంటుందా? ఈ తరహా దాడులకు మద్దతు ఇస్తుందా? ఈ తరహా దాడులు ఆపడం కోసం తెలుగుదేశం పార్టీ వైపు నుంచి జరుగుతున్న ప్రయత్నం ఏంటి? కనీసం పరామర్శలు కూడా లేకుండా ఎందుకు పోతున్నాయి? ప్రధానంగా నా కన్సర్న్ ఈ వీడియో చేయడం వెనక ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా palnadu జిల్లాలో బీసీలు, ఎస్సీలు టార్గెట్గా దాడులు జరుగుతున్నాయి. బీసీ కాలనీలు, ఎస్సీ కాలనీల్లో టార్గెట్ చేసి వాళ్ళని దాడులు చేస్తున్నారు, వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేస్తున్నారు, వాళ్ళ ప్రాణభయంతో పారిపోయేలా చేస్తున్నారు. సో తెలుగుదేశం పార్టీకి రెండు వర్గాల పట్ల కన్సర్న్ ఉండాలి కదా. ఈ పార్టీ, ఆ పార్టీ, మీ పార్టీ పక్కన పెట్టేయండి, ఈ వర్గాల పట్ల కన్సర్న్ ఉండాలి కదా, ఈ ప్రజల పట్ల కన్సర్న్ ఉండాలి కదా. వాళ్ళపైన దాడులు ఆగాలంటే కనీసం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం కూడా ఎందుకు చేయట్లేదు అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. నిజానికి తెలుగుదేశం పార్టీ రెగ్యులర్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యాక్షన్ మనం చూసినప్పుడు ఇటువంటి ఏ ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా రాష్ట్రపతి వరకు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. స్థానికంగా రాష్ట్రంలో ఉన్న ఏజెన్సీలకు, రాష్ట్రంలో ఉన్న వ్యవస్థలకు మాత్రమే కాదు, నేరుగా రాష్ట్రపతి వరకు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. మరి అలాంటిది ఈ స్థాయిలో దాడులు 3 రోజులుగా జరుగుతూ ఉంటే ఎందుకు కనీసం డీజీపీని కూడా కలిసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేయట్లేదు అనేది ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తోంది. సో తెలుగుదేశం పార్టీ దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది.